అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. సాంబగాడిని ఆడుకుందాం రా అంటే నేను రానని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడండి. ఇంకా అందుకని ఫ్రూట్స్ కోయాల్సినవి ఉన్నాయి. అందులో మెయిన్గా మల్బరీస్, అరటిగెలలు ఉన్నాయన్నమాట. సో మల్బరీస్ అయితే బోల్డ్ ఉన్నాయి. అంటే ఇంకా మేము రోజు ఎప్పటికప్పుడు తెంపుకొని అటు పని చేయడానికి వచ్చినప్పుడు తింటూనే ఉన్నాము. ఒక్కసారే కోయాల్సినన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని కోయటానికి వచ్చేసాను. మల్బరీ అంటే మనలో చాలామందికి తెలిసింది ఏంటంటే, అంటే నాకు తెలిసి మనము అంటే మన తెలుగు వాళ్ళకి అది ఒక పట్టు పురుగుల సాగులో ఉపయోగిస్తారు. అంటే ఏదో సమ్ ఆకుల్ని, నాకు దాని గురించి కంప్లీట్గా అయితే తెలీదు. పట్టు పురుగుల సాగు చేసేవాళ్ళు దాని ఆకుల్ని తీసుకెళ్ళి వాటికి వేస్తారనుకుంటా. వేస్తే అవి తిని పెరుగుతాయి అనుకుంటా. అంటే నాకు కంప్లీట్ ఐడియా అయితే తెలీదు. మాకు నాకు ఈ చెట్టు ఎలా అంటే పరిచయం, చిన్నప్పుడు మాకు ఒక గొంది ఉండేదన్నమాట. మేము ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అందులో అక్కడ ఒక చెట్టు ఉండేది. దాన్ని మల్బరీ చెట్టు అంటారని మాత్రమే నాకు తెలుసు. దానికి ఎప్పుడూ నేను కాయని చూడలేదు. ఎందుకంటే అప్పట్లో గేదెలు అవన్నీ బాగా తిరుగుతూ ఉండేవి, దాన్ని రానివ్వకుండానే తింటూ ఉండేవి. మాకైతే అంతవరకే తెలుసు. కానీ మా వారైతే ఆరు తెప్పించారు మల్బరీ. నేను అప్పుడు అడిగాను, ఎందుకు ఇవి మనకేం అవసరం అని. అప్పుడు మా వారు, లేదు ఫ్రూటింగ్ వస్తుంది, చాలా మంచిది ఆ ఫ్రూట్ అని చెప్పారు. మా వారికి ఎలా తెలుసు అని నాకు తెలీదు. అవునా అని అన్నాను. ఇంకా నేను వదిలేశాను అనమాట. తర్వాత ఫ్రూట్స్ వస్తున్నాయి, తింటున్నారు. ఫస్ట్ నేను తినలేదు. సరే మనం ఏదైనా సరే ఏంటి అని ముందు తెలుసుకోవాలి, వెంటనే ఎక్స్పెరిమెంట్స్ అయితే చేసేయమన్నమాట తినే విషయాల్లో. సో నేను అది దానికోసం ఓపెన్ చేశాను, అసలు మల్బరీ ఫ్రూట్స్ వల్ల ఏంటి యూజెస్ అని. అసలుకి అవి చదివి అయితే నేనైతే ఆశ్చర్యపోయానండి. అందులో ఉన్న మినరల్స్, విటమిన్స్ ఎన్నో ఉన్నాయన్నమాట మనకి ఉపయోగపడేవి. సో నేను వాటిని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇందులో అయితే చాలా క్యాలరీస్ తక్కువ, ఫ్యాట్ తక్కువ, అలాగే కార్బోహైడ్రేట్స్ కూడా తక్కువ. మన ఒంటికి అవసరం లేని వరకు చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో అయితే పొటాషియం, కొంచెం సోడియం, ప్రోటీన్ అవి కూడా ఉన్నాయన్నమాట. దీనికంటే కూడా ఇవి ఎక్కువగా విటమిన్ సి, అంటే మనకి సిక్స్టీ పర్సెంట్ విటమిన్ సి ఉంది. అలాగే కాల్షియం, ఐరన్ కూడా కొద్ది కొద్ది మొత్తాల్లో ఉన్నాయి. విటమిన్ బి సిక్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయట. ఓకే, ఇన్ని యూజెస్ ఉన్నాయా అనిపించింది. మన జాంకాయలు అయితే ఇంతకంటే ఎక్కువ ఉంటాయి. బట్ మల్బరీ కూడా మనది కాందేం కదంటే, నేను చిన్నప్పుడు మా ఇళ్ళ దగ్గర చూశానంటే అంటే మన దగ్గర పెంచుతారు అన్ అనే కదా, కాకపోతే ఇవి పశువులు కూడా చాలా ఇష్టంగా తింటాయండి వీటి ఆకులు. వీటిని ఎక్కువ కట్ చేసుకుంటూ ఉండాలి మనము. ఒక్కసారి ఫ్రూటింగ్ అయిపోయింది అనుకోండి, ఆ కొమ్మలన్నీ కట్ చేసి ఆవులకి వేస్తే అవి కూడా చాలా ఇష్టంగా తింటాయి. దీ ఈ ఫ్రూట్స్ తినడం వల్ల మనందరికీ ఉపయోగపడేది ఒకటి చెప్పమంటారా? బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుందంటండి రోజు ఒక గుప్పెడు తింటే. నేనైతే ఈ మధ్య తగ్గుదామని ప్రయత్నం చేస్తున్నాను, అందుకని తింటున్నాను అనమాట. చాలా స్వీట్ కూడా ఉంటాయి, అంటే నల్లగా అయిన తర్వాత స్వీట్గా ఉంటాయి. పింక్ కలర్లో ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి, తినలేము పింక్గా ఉన్నవి. పిల్లలైతే అసలుకి వదిలిపెట్టకుండా తింటున్నారండి. మా వేదిక అయితే అసలు ఆ చెట్టు దగ్గరకు స్టూల్ తీసుకెళ్తాడు, నుంచుంటాడు, తినేస్తాడనమాట అంత ఇష్టంగా. కానీ పిల్లలకు కూడా చాలా మంచిదట, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ, లేదా ఈ ఐసైట్ ఉంటుంది కదా అది కూడా రాకుండా ఉండటానికి కూడా చాలా ఉపయోగపడతాయట. అలాగే మనకి షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిదటండి. దాని సైడ్ ఎఫెక్ట్స్లో కూడా ఏముందో తెలుసా, ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి, తినకూడదు అని ఉందన్నమాట. అంటే మనం అర్థం చేసుకోవచ్చు షుగర్ వాళ్ళకి ఎంత మంచిది అని. అలాగే మన లివర్ హెల్త్ని, అలాగే లంగ్స్ హెల్త్ని కూడా చాలా బాగా కాపాడుతుందట. సో ఇన్ని ఉన్నాయా అనిపించింది నాకు చదివితే. అండ్ మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటప్పటికే చెప్పాను కదా, షుగర్ లెవెల్స్ తగ్గుతాయట. అలాగే మనం త్రీ మంత్స్ లోపు ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు తినకుండా ఉంటే మంచిదట. అబార్షన్ అవ్వటానికి కూడా ఎక్కువగా తింటే అవకాశం ఉంటుందని నేను చదివాను. సో చదివిన దగ్గర నుంచి అయితే తింటున్నాను. మాకైతే చాలా బాగా వస్తున్నాయి. చూసారుగా బుట్టెడు పండిని వరకు ఇస్తున్నాను అనమాట. వర్షాకి వెనుకున్న పాప అమీనా వేదిక్ ఫ్రెండు, వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, కానీ అమీనా నాతో వర్షాతో ఆడుకోవడానికి వస్తుందన్నమాట. సో నేను తిన్నది కొంచెం పుల్లగా ఉంది, వర్షాకి అమీనాకి తీయగా ఉండే ఇచ్చాను అనమాట. వీటిని పక్కన పెట్టేస్తే రెండో రోజుకి బ్లాక్గా అయిపోతాయి. అలాగే వీటిని కొంచెం డ్రైగా చేసేసుకొని మనం స్మూతీస్లో వాటిల్లో కూడా వాడుకొని తినొచ్చు. మనకు తెలిసి అదర్ కంట్రీస్లో ఎక్కువ తింటారేమో అని నేను అనుకుంటున్నాను, వాళ్ళే కదా వాటిని ఎక్కువగా డెకరేట్ చేసుకొని అలా తింటూ ఉంటారు. సో తెలిసిన తర్వాత అయితే తీయగా అవ్వగానే అసలు పిల్లలైతే తీపి కోసమే తెగ తింటున్నారండి. నేనైతే ఓకే ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనం ఎందుకు వదిలిపెట్టాలని చెప్పేసి తింటున్నాను అనమాట. అలాగే అరటి గెలలు ఉన్నాయండి రెండు. దీనిలో ఒక్క కాయ పండింది కదా, అది కమలకాయ. మీకు తెలుసా చిన్నప్పుడు ఎవరైనా విన్నారా కమలకాయ తింటే? అంటే కమలకాయ మీన్స్ కమలకాయ కాదు, రెండు కాయలు అతుక్కొని ఉంటాయి కదా అరటి పళ్ళు, అది తింటే కమల పిల్లలు పుడతారు అని చెప్పి తిన్నిచ్చేవాళ్ళు కాదు పెద్దవాళ్ళు, ఎందుకని నాకు తెలీదు. నేనైతే అప్పుడు కమల పిల్లలు పుట్టాలని చెప్పి అలాంటి కాయలు ఉంటే ఏరుకొని మరీ తినేదాన్ని, కానీ నాకు పుట్టలేదు.
హ్మ్. అంటే ఒక్కసారే అయిపోయిద్ది కదా! చక్కగా ఇద్దరు చూడటానికి ఒక్కలాగే ఉంటారు అని ఫీల్ అయ్యేదాన్ననమాట చిన్న పిల్లప్పుడు. సో, అది పండడం గూడా కమలకాయ పండింది. ఇంకిప్పుడు తిన్నా పుట్టరు గదా! ఆహ్, సో, కాపోతే ఏమో ఎందుకు జెప్పారో మనకు తెలీదు. తినగూడదు అని చెప్పే చెప్తారనమాట. సో, అదొక్కటే పండిందండి. మిగతా అంతా చాలా బావుంది. కాయలైతే చాలా స్వీట్‌గా ఉంటున్నాయి. కొంచెం పండనిస్తున్నాము చెట్టుకే. ఎందుకంటే పండకుండా మనం తీసేస్తే ఏమవుతుందంటే పండడానికి చాలా టైం తీసుకుంటుంది. న్యాచురల్ మెథడ్‌లో పండాలంటే చాలా టైం తీసుకుంటుంది. మనకేదో ఆహ్, పౌడర్ చల్లుతారనుకుంటా ఇవి గెలలు పండడానికి. అంటే పెద్ద మొత్తంలో గెలలున్నప్పుడు పండడానికి. అలా కాకుండా మనం దీనికి ఏదైనా చుట్టేసి చీకటి గదిలో పెడితే కూడా త్వరగానే పండుతుంది. కానీ మేము అలాగే గాలికి పెట్టేస్తున్నాం. కొంచెం లేట్‌గా పండుతున్నాయి. సో, అందుకని నేను కొంచెం దానికి పండనిద్దాము, పండిన తర్వాత కోద్దాము అని అనుకుంటున్నాను అనమాట. చూడండి ప్రకృతి ఎంత అంటే ప్రకృతి తల్లికి మన మీద ఎంత ప్రేమో, ఊరికే ఒక అరటి మొక్కలు ఆడ నాటాము చిన్నగా ఉన్నప్పుడు. ఇంకసలు దాన్ని తర్వాత మనం పెద్దగా పట్టించుకునేది ఏం లేదు అరటి చెట్లని. మనం నేలలో బలం ఉండాలి కాబట్టి ఇంతింత ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి నేలలో బలం ఉండాలి కాబట్టి మేమైతే ఆవు పేడ, ఆవు పంచకం కలిపి కొంచెం మరీ మొదట్లో కాకుండా కొంచెం దూరంగా వేస్తూ ఉంటామండి. ఇంతకుముందు అయితే ఎక్కువ పిల్లలు ఉండేవాళ్ళు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి ఎక్కువ అరటిపళ్ళు కొనుక్కొచ్చేవాళ్ళం. మాకైతే ఈ మధ్య కాలంలో ఒక ఆరేడు నెలల నుంచి మేము అరటిపళ్ళు కొన్న గుర్తే లేదు నాకు తెలిసి. అలాగే అరిటాకులు కూడా చాలా మంచిది. అరిటాకులతో స్వీట్ కూడా, అంటే అరిటాకుల నుంచి జ్యూస్ తీసి దాంతో స్వీట్ చేస్తారు. అది కూడా చాలా మంచిదట. ఎప్పుడైనా ట్రై చేద్దాం మనము. ఈ ఆకులన్నీ మాత్రం ఆవులు ఎంచక్కా తినేస్తాయండి. ఇందులో ఎన్నో ఔషధ విలువలు ఉంటాయి. అందుకే మనల్ని అరిటాకులో భోజనం చేయమంటారు. మేమైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం అరిటాకులోనే భోజనం చేయడానికి, పిల్లలకి అలవాటు చేస్తున్నాను నేను. సో వీటిని ఆవుల దగ్గరికి వేస్తే శుభ్రంగా తినేస్తాయి అన్నమాట. అలాగే ఇంకొక గెల కూడా ఉందన్నమాట. అది కూడా కొంచెం పండింది. అదైతే నేను చూడలేదు. అది కూడా చాలా ఎక్కువ పండు ఉన్నాయి అవైతే ఆ గెల. అలాగే మనం ఈ అరటి దొప్పలో వాటర్ నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో పెడుతున్నారండి, అరటి దొప్పలో వాటర్ చాలా మంచిదని. టైం లేక నేను తీయట్లేదన్నమాట. అంటే దాన్ని అంతా లోపల చెక్కాలి, చెక్కి దానిపైన ఒక క్లాత్ ఏదన్నా కట్టి పెడితే రెండో రోజు పొద్దున్నేకి వాటర్ వస్తాయి. నేను ఆ వీడియోస్ కూడా నేను చూశాను అనమాట. సమ్ కొంతమంది అయితే జీలకర్ర వేసి మూసేసి పెడుతున్నారు మానుకి, అరటి దానికి. అలాగే కొంతమంది అయితే నార్మల్గా వదిలేస్తున్నారు, అందులో వాటర్ వస్తున్నాయి అనమాట. సో ఇంకొక గెల ఇది. ఎక్కువ అరటి చెట్లు ఒకే పాదిలో అయిపోయేటప్పటికే బలం తగ్గుతుంది. మనం తోటగా వేసుకోవాలనుకున్నప్పుడైతే ఏ మొక్కకు ఆ మొక్కే ఉండాలి. పిలకలు వచ్చిన పిలకలను వచ్చినట్టు పీకేసి భూమిలోనే పాతి పెట్టాలట. ఇదైతే ఊరికనే తెగిందండి. అరటి గెలలు కోసి కోసి ఎక్స్పర్ట్ని అయిపోయాను అనమాట. అదే నవ్వుకుంటున్నాను నేను.
కానీ ఇంతకుముందు వీడియోలో అయితే కొడితే కింద పడిపోయింది అనమాట, పెద్దది. సో మేమేం చేస్తున్నామంటే వాటిని కొట్టి మొత్తం మాను అక్కడే వదిలేసేయాలట. కొట్టడం కూడా మొత్తం కొట్టకూడదట. అప్పుడు పక్కనున్న అరటి మొక్కలు వా దీని నుంచి బలాన్నంతా లాక్కుంటాయట. అందుకని పైన తల వరకు కొట్టేసి ఆకులు తీసి ఆవులకేసేసి మిగతా మాను అనేది అక్కడ వదిలేస్తున్నాము. సో ఇంకా మొక్కలు ఉన్నాయి నాటాల్సినవి. ఇంతకుముందు చాలా రోజులైంది అవి కొని. అండ్ నేను ఇప్పుడు ఈ అరటికాయల్ని మనకి రాము గారు వచ్చారు. రాము గారు అంటే మా సిద్ధాంత్ గారు అనమాట. నేను చెప్పాను కదా గానుగా స్టార్ట్ చేయబోతున్నానని, అది చూడటానికి వచ్చిన రోజు కోసాను ఇవన్నీ. సో టేస్ట్ చేయండి అని ఇస్తున్నాను అనమాట. ఎలా ఉంది అని కూడా నేను వాళ్ళని అడిగాను. అంటే బాగా పండిన అరటికాయలు. వర్ష వాళ్ళకి ఇస్తుంటే చూస్తుంది, బట్ ఇంట్లో ఉన్నాయి. వర్షాన్ని ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకోపో అని చెప్పాను, వాళ్ళకి ఇచ్చాను. సో రాము గారిని, రాముగారి వాళ్ళ బాబు, చిన్న బాబు కూడా వచ్చాడనమాట.
ఎలా ఉంది రాము గారు?
చాలా స్వీట్గా ఉంది, న్యాచురల్గా.
నువ్వు కూడా కనిపిస్తావు వీడియోలో. ఎలా ఉంది చెప్పు. లేదు.
ఎలా ఉందని అడిగితే సూపర్ అని చెప్తున్నాడు. అలాగే ఇది కలువ అంటే ఏమంటారు మొక్క, అది నేను పీక్కొచ్చానండి కాలువలో. మనకి పంట కాలువలు ఉంటాయి కదా, అందులో ఉంటే పీక్కొచ్చాను. అదేం చేశానంటే పీక్కొచ్చిన రోజు రేత్రి నేను బయటే వదిలేసానండి. మన ఖజానా బాతులు ఉన్నాయి కదా, అవి వచ్చి చక్కగా ఇంకా అవి బాతులే కదా, నీళ్ళల్లో తిరిగేవే కదా, వాటికి బాగా నచ్చినట్టుంది. మొదలు కంట తినేసినాయి, వేర్లు మాత్రమే వదిలిపెట్టినాయి. పైన పూలు, ఆకులు, దూటలు అన్నీ తినేసేసినాయి. నాటాను. దానిలో వేదిక్ వాడి చేతికి ఏది దొరికితే అది ఇసిరేస్తూ ఉంటాడండి. వేదిక్ వర్ష ఇద్దరు. ఇంకా దాన్ని బెల్ట్ అనమాట వాడిది, తీసాను. అందులో ఇసిరేసి మళ్ళీ పడిందని ఏడుస్తున్నాడు. ఇది టేబుల్ నిమ్మ, టేబుల్ లెమన్ అంటారు కదా, చిన్ని చెట్టు. అది స్మెల్ భలే వస్తుందని చెప్పి ఓ తీస్తుంటే వేదాంశ్ నేను తింటా నేను తింటా అన్నాడు. తీరా పెడితే అసలు చాలా పుల్లగా ఉంది అది. అంత పులుపు ఉంటుంది అనుకోలేదు, స్వీట్ వస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా పుల్లగా ఉందన్నమాట. నేనే తినలేకపోయాను. వేదాంశు వర్ష ఇద్దరు టేస్ట్ చేశారు, ఊసేశారు ఇద్దరు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మొక్కలు నాటుతున్నానండి. ప్రీవియస్గా చాలా రోజులు అవుతుంది తీసుకొని, నాకు వాటిని నాటే టైం దొరకలేదన్నమాట. మధ్యలో మా ఊరు వెళ్ళొచ్చాను, పండగ వచ్చింది, పండగకు ముందు తీసుకున్నాయి అన్నమాట. సో తీసుకొని అక్కడే పక్కన పెట్టాను. బట్ అన్నీ రోజు నీళ్ళు అయితే పెడుతూ ఉన్నాను. అందులో ఇప్పుడు నాటింది అయితే ఇందాక నాటింది చెమేలి. ఇదేమో మనకి హ్యాంగింగ్ చేసి ఉంటుంది. కానీ అంత అందంగా పెరగట్లేదు. దానికి ఆ చిన్న పాట్‌లో ఉన్న మట్టిలో బలం సరిపోవట్లేదనమాట. అందుకని ఇలా మెట్లు పక్కన పెడితే అందంగా ఉంటుంది కదా అనిపించి ఇంకా మెట్లు పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అలాగే చిట్టి చిట్టి చామంతులు ఉన్నాయి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి పత్తి మందారం అంటారు, మూడు కలర్స్ వస్తాయి, అది ఉంది. అలాగే లక్ష్మీ మందారం, తెల్ల మందారం, ఎర్ర మందారం ఇలాంటివన్నీ ఉన్నాయండి. అవన్నీ నాటుతున్నాను. ఇంకా నాటేటప్పుడు పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటున్నారనమాట. సో నేను పిల్లల్ని కొంచెం ఎక్కువ కనిపించకుండా ఉండటానికే ట్రై చేస్తున్నానండి. ఏదో ఒక కామెంట్ వస్తుంది. సరే నా గురించి అంటే నేను ఓకే ఏం ఫీల్ అవను. పిల్లలు అన్నప్పుడు ఆ మదరు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఏదో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే ఈ వీడియోస్ కోసమని వాళ్ళకి పదే పదే మంచి డ్రెస్సింగ్స్ చేయడం ఇదంతా వాళ్ళు అంటే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పిల్లలందరి తల్లిదండ్రులకు తెలుసు మనం బాగా రెడీ చేస్తే వాళ్ళు ఎంతసేపు చక్కగా ఉంటారు అని చెప్పేసి. మేబీ కొంతమందికి తెలియదేమో కదా. సో అందుకని నేను పిల్లల్ని వీలైనంత వీడియోస్లో అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా వేదిక ఏంటంటే కావాలని నాకు హెల్ప్ చేస్తాడనమాట, అవన్నీ తెచ్చిస్తున్నాడు మొక్కలు. అలాగే నోనీ ఫ్రూట్స్ అండి, వీడియోలో నేను నోనీ ఫ్రూట్ జ్యూస్ గురించి కూడా షేర్ చేసుకున్నాను మీతో. ఇవి రాలి కింద పడిపోయిన వాటిని నేను తీసుకొచ్చి కడిగి శుభ్రంగా ఆరబెట్టిన తర్వాత ఒక సీసాలో స్టోర్ చేస్తున్నాను. దాని నుంచి జ్యూస్ వస్తుంది. నేను అది యూట్యూబ్లోనే చూశాను, అసలు నోనీ ఫ్రూట్ జ్యూస్ ఎలా తీయాలి అని పూర్తిగా తెలుసుకోవాలి అని చెప్పి. ఈ వీడియోలో నేను ఎలా చేశానని మీకు చూపిస్తాను. ఆ జ్యూస్ కూడా వచ్చింది. ఇక్కడొచ్చి నేను పత్తి మందారం నాటుతున్నాను అనమాట. పువ్వు అయితే చాలా బాగుందండి, కానీ నేను వీడియో తీయలేదు. ముందు పూసింది, దాన్ని వీడియో తీయలేదు. ఎంత బాగుందో, పెద్దగా ఉంది. మనకు వెనకట్లో పెద్ద పెద్ద రెక్కల మందారాలు ఉంటాయి కదా, అలా వచ్చిందనమాట. కానీ త్రీ కలర్స్ వస్తుంది, వైటు, పింక్, సమ్ ఇంకేదో కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. వంగ రంగు అంటారు కదా, అలా చేంజ్ అవుతుంది. ఇక్కడ నాటుతున్నదేమో తెల్ల మందారం, ఇక్కడ నాటుతున్నదేమో ఎర్ర మందారం అనమాట. కావాలని ఎర్ర మందారం ఉన్నాయి రెండు తీసుకున్నాను, రెండు మొక్కలు తీసుకున్నాను. అంటే మనకి చూస్తే మనం ఫ్లవర్స్ ఉంటేనే ఎక్కువ మనకి ఈ బీస్ అనే వాటిని అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. సైట్లో ముందు వాటికి ఫ్లవర్స్ కనిపించాలి. అందుకే మనకి ఈ ఏదైనా ఫ్లవర్స్ చూస్తే కూరగాయలు వాటి ఎక్కువ కొంచెం ఎల్లో కలర్లో అలా ఉంటాయి మీరు గమనిస్తే. ఇప్పుడు ఒక కాకర ఉందనుకోండి, ఫ్లవర్ ఎల్లో కలర్లో ఉంటుంది. బీర ఉందనుకోండి, ఎల్లో కలర్లో ఉంటుంది. అంటే అవి ముందు అట్రాక్ట్ అవ్వాలన్నమాట. ఎల్లో కలర్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకుంటే మన గార్డెన్ అంతా బీస్ ఎగురుతూ చాలా అందంగా ఉంటాయి అన్నమాట.
సో, ఇక్కడ గుడ్లు పెట్టినాయండి. టర్కీ కోడి పెట్టింది. సో, నేను చూడలేదు. తర్వాత ఇట్లా అంటే తోట మొత్తం ఒకసారి తిరుగుతానన్నమాట ఖాళీగా ఉన్నాను అనుకున్నప్పుడు. సో, చూస్తుంటే ఈ రేగు చెట్టు ఉంది. ఆ రేగు చెట్టు కావాలని అట్టు పెట్టాను. చిన్న చిన్న నాటువి.
టర్కీ కోడి అంటుంది ఇది.
అది పొలంలోనే దాని అంతటా అది పెరిగిన రేగు చెట్టు.
ఇది ఒక్కటే మా టర్కీ.
ఇంకా చూస్తే అక్కడ గుడ్లు పెట్టేసి దాని మీద గడ్డి కూడా కప్పేసినాయి తెలివిగా.
చూడు లోపల లాగుతుంది.
సో, అంటే ఏం లేదు, అవి అక్కడ మనం తీయకపోతే సమ్ పాములు కానీ ఆ వాసనకి వచ్చే అవకాశం ఉంది.
అది దారి తీసుకుంటుంది. ఏందమ్మా అమ్మాయి అదేంటి?
పాము అయితే గుడ్డును మింగేసిద్దండి. అండ్ గుడ్ల విషయం వచ్చింది కాబట్టి ఇంకోటి షేర్ చేసుకోవాలి. ప్రీవియస్గా నేను ఎగ్స్ కలెక్ట్ చేసిన ఒక వీడియో పెట్టాను. చాలామంది అవి పాము గుడ్లేమో జాగ్రత్త అండి అన్నారు. కాదండి, అవి బాతు గుడ్లు. మేము చూస్తూ ఉంటాం కదా రోజు. అందులో బాతు గుడ్లు ఉన్నాయి, గిన్నె కోడి గుడ్లు ఉన్నాయి, మామూలు కోడి గుడ్లు ఉన్నాయి. నాకు వాటి షేప్ తెలుస్తుంది, పామువి కాదు. బాతెళ్ళి కూర్చొని పెడుతుంటేనే నేను అక్కడికి వెళ్ళి అక్కడ ఉంది పెడుతున్నాయి అని ఫైండ్ అవుట్ చేశానన్నమాట. సో ఇవి నోని ఫ్రూట్స్ శుభ్రంగా కడిగేస్తానండి. కింద పడి ఉంటాయి కదా. ఇది మట్టేమోనని చూశాను, కానీ మట్టి కాదు. నీట్గా మొత్తం కడిగితే ఆరిన తర్వాత మనం ఒక సీసాలో వేసుకోవాలి. అసలు ఎంత స్మూత్గా ఉంటుందో. ఫస్ట్లో అయితే నాకు స్మెల్ చాలా ఆడ్గా అనిపించేది. చెప్పాను కదా, దీన్ని వామిట్ ఫ్రూట్ అని కూడా అంటారు. అంటే ఎవరైనా వామిటింగ్ చేసుకున్నప్పుడు ఏ స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ వస్తుంది. కాకపోతే జ్యూస్ అలాంటి స్మెల్ రావట్లేదు. మనకి జ్యూస్ ఏం స్మెల్ వస్తుందంటే ఒక కొబ్బరి నూనె వాసన వస్తుంది నిజం చెప్పాలంటే, నాకు అలా అనిపించింది. ఇది పాతదండి నేను పెట్టింది. ఈరోజు అందులోంచి జ్యూస్ కలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు రెగ్యులర్గా వేసి పెడుతున్న సీసా ఆ లెఫ్ట్ సైడ్ ముందు పెట్టాను కదా, అదనమాట. పాత దానిలోంచి జ్యూస్ కలెక్ట్ చేస్తున్నాను. మనం ఏంటంటే నిండా అయిన వరకు వేస్తూ ఉండాలి. అప్పుడు అది ఆ ఒత్తిడికి ఆ జ్యూస్ అనేది బయటకు వస్తుంది. మనకి లోపల బూజు పట్టడం కానీ ఏమీ ఉండదు. దీని గురించి పూర్తిగా ఒక వీడియో చేయాలండి. అన్నీ మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట నోని ఫ్రూట్కి. నన్ను కామెంట్స్లో ఒకళ్ళు అడిగారు, క్యాన్సర్ పేషెంట్ ఉన్నారండి కావాలని. బట్ ఇది నాది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇది ఒకళ్ళకి ఇచ్చే అంతగా లేదు. జస్ట్ మా వారు వాడుకోవడానికని తెచ్చుకున్నారు ఇవి. సో ప్రజెంట్ తనకి తీస్తున్నాను. చెట్లు పెద్దవి అయితే ఖచ్చితంగా వస్తుంది. అలా ఎవరికన్నా అవసరమైతే నేను తప్పకుండా ఇస్తాను అనమాట. ఇప్పుడు వస్తుంది ఇంత కొంచెమేనమాట. మా వారికి ఒక టూ స్పూన్స్ వేసి వాటర్లో తేనె కలిపి ఇస్తున్నాను అనమాట. నేను కూడా తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆయనకి సరిపోదు కాబట్టి. సో ఫస్ట్ అసలు వద్దు అన్నాను. అలాంటి దాన్ని నేను ఇప్పుడు చాలా జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట.
వాటిని ఎండలో పెట్టాలి, అలాగే ఉంచకూడదు. ఆ సీసాను తీసుకెళ్ళి ఎండలో పెట్టేసేయాలి. అప్పుడు మనకు అందులో జ్యూస్ ఫామ్ అయిద్ది. దాని గురించి అయితే నేను ఒక మంచి ఫుల్ వీడియో చేస్తాను, అది చాలా యూస్ఫుల్ వీడియో అవుతుంది. ఇంకా నైట్ అయిపోయింది. మన భీమ్గాడు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వాడిదే రేత్రంతా రాజ్యం. మేము బయటకు వస్తే ఇక మా దగ్గరికి వచ్చి ఇలా పిల్లలతో ఆడుకుంటాడనమాట కొంతసేపు. కాకపోతే ఇంట్లోకైతే నేను అలౌ చేయనండి, ఎందుకంటే నాకు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. డాగ్స్ అన్నాక ఖచ్చితంగా హెయిర్ పడుతుంది. ఆ హెయిర్ అనేది మన ఒంట్లోకి తినే దానిలోకి వెళ్ళడం మంచిది కాదు. నేను అన్ని జంతువుల్ని ప్రేమిస్తాను, కానీ వాటిని ఒక లిమిటెడ్గానే చూస్తానన్నమాట. అంటే ఇంట్లోకి తీసుకొచ్చుకోవటం, దాన్ని మీద ఎక్కించుకోవటం ఇలాంటివన్నీ నా వల్ల కాదు. బట్ దానికి హెల్తీగా ఫుడ్ పెడతాను, దానికి కావలసినంత ఫ్రీడమ్ ఇస్తాను. పగలు ఎందుకు వదిలిపెట్టమంటే, పగలు వదిలిపెడితే అది కోళ్ళని తినేస్తుంది, కోళ్ళని బాతుల్ని తింటుందన్నమాట. సో అలా అలవాటు పడిందంటే చాలా కష్టం అవుతుంది. సో ఇప్పుడైతే చక్కగా ఇలా తిరుగుతూ ఆడుకొని కాసేపటికి పడుకుంటుంది. ఇట్లానే పద్దాక తిరగదు, కాసేపు పరిగెత్తిద్ది. మేమున్నప్పుడు ఏదో ఆడుకోవడానికని పరిగెత్తుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.